నలభై ఐదు సంవత్సరాలుగా కరివేపాకు పంట సాగు చేస్తున్నటువంటి రైతు వాసం శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు వారి కరివేపాకు పంటను కోయిస్తున్నారు. అదేవిధంగా దీన్ని మధ్యప్రదేశ్లోని ఇండోర్ పట్టణానికి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నామనేది కూడా వారు చెప్తా ఉన్నారు. వారు కరివేపాకు సాగు మాత్రమే చేయడం కాదు, తోటి రైతుల నుంచి ఎవరి నుంచైనా కరివేపాకును కొని ఇతర ప్రాంతాల్లో ఎక్కడ డిమాండ్ ఉంటే అక్కడికి ఎగుమతి కూడా చేస్తుంటాము అని చెప్పారు. సో వారితో మాట్లాడదాము, కరివేపాకు సాగులో వారికి ఉన్న అనుభవం ఏం చెప్తుంది, అదేవిధంగా కరివేపాకు ధరలు ఏ ఏ సీజన్లో ఏ విధంగా ఉంటున్నాయి, ఇన్నాళ్ళ వారి అనుభవంలో ఎప్పుడు హెచ్చు తగ్గుల్ని చూశారని వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని పెదవడ్లపూడి గ్రామం ఇది. ఈ ప్రాంతంలో చాలామంది రైతులు కరివేపాకు పంట సాగు చేస్తూ ఉన్నారు. శ్రీనివాసరావు గారు కూడా నలభై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నారన్నారు. వారికి పూర్వం వాళ్ళ నాన్నగారు కూడా ఈ కరివేపాకు పంటను సాగు చేశారని చెప్పారు. వారితో మాట్లాడదాం.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి, రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్ మీది మీదేనండి ఈరోజు పంట కోస్తున్నది?
అవునండి, మాదే.
ఎంత పంట ఎంత పొలంలో వేసుకున్నది ఇది?
ఇది లోడ్ వచ్చేసరికి ఇది మొత్తం అరవై సెంట్లు ఇదండి ఈ బిట్టు.
అరవై సెంట్ల?
అరవై సెంట్లలో
ఇట్లా రండి చూద్దాం. ఇదా ఇదేనా మొత్తం?
ఇది ఇది ఈ బిట్టల్లో అరవై సెంట్లు.
ఆహాహా.
అరవై సెంట్లలో ఈరోజు అరెకరమే కోసాము. అరెకరం లోడ్ అయిపోతుంది.
ఒక అరెకరం కోసారు.
ఒక అరెకరం కోసాము,
ఆహా, అంటే నలభై యాభై సెంట్లు కోసారు.
యాభై సెంట్లు కోసాము.
ఓకే, ఇంకో పది సెంట్ల పంట.
అట్లాగే ఉంది.
ఓకే.
తర్వాత అది కూడా మనది అవతలది కూడా అది నెక్స్ట్ రేపు బొంబాయి బండి ఉంటుంది. రేపు బొంబాయి బండికి వస్తారు. అది ఇండోర్ అండి, మధ్యప్రదేశ్ ఇండోర్.
ఇప్పుడు ఈరోజు ఈ బండి ఎక్కడికి వెళ్తుంది? ఇండోర్, మధ్యప్రదేశ్కి. ఆహా, సాధారణంగా ఎప్పుడు ఎక్కడికి వెళ్తుంటాయి మీ మీరు పంపించే బండ్లు?
మాది రెగ్యులర్గా వచ్చేసరికి బొంబాయి అండి.
బొంబాయికే వెళ్తుందా?
బొంబాయి రెగ్యులర్గా డే బై డే మాకు ఎక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. డైలీ తాడిపత్రి నుంచి కూడా ఒక బండి పంపిస్తూ ఉంటాం.
ఆహా, అక్కడ కూడా తాడిపత్రి వైపు కూడా సాగు చేస్తున్నారా కరివేపాకు?
సాగు తాడిపత్రిలో అసలు ఈ రోజుల్లో ఉన్నది వడ్లపూడి కన్నా కూడా తాడిపత్రి ఏరియాలోనే ఎక్కువ ఉంది.
తాడిపత్రి ఏరియాలోనే ఎక్కువ కరివేపాకు, Anantapuram జిల్లా.
ఒక twenty years twenty years back అయితే మెయిన్ పెదవడ్లపూడి అండి.
ఆహా, గతంలో
పెదవడ్లపూడి మొత్తం ఎక్కడికి సప్లై అవ్వాలన్నా పెదవడ్లపూడి నుంచి వెళ్ళాలి కరివేపాకు.
ఏది కరివేపాకు.
ఈ తర్వాత మేమేం తాడిపత్రి బెంగళూరు మార్కెట్ కోసం తాడిపత్రిలో ఫస్ట్ ఒక పది పదిహేను ఎకరాలు వేసి మేమే సాగు చేసాము. అక్కడ మేము వెళ్ళాం, మా ఫాదర్ వాళ్ళు అప్పుడు జిల్లా తాడిపత్రి ఎర్రగుంటపల్లి వెళ్ళాం.
మీరే సాగు చేశారు ఇక్కడ నుంచి వెళ్ళి అనంతపురం జిల్లా.
వెళ్ళి సాగు చేసి అక్కడ టెన్ ఇయర్స్ అక్కడ సాగు చేసాము, అంతా బాగుంది. తర్వాత మనకి ఫ్రెండ్షిప్గా అక్కడ ఉన్న రైతులందరికీ చూపించాము, ఈ సీడ్ అది ఇచ్చాము.
ఇచ్చిన తర్వాత వాళ్ళు బాగా డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు దాదాపు నాలుగు వేల ఎకరాలు ఐదు వేల ఎకరాలు తాడిపత్రి ఏరియా ఉందండి, అనంతపురం డిస్టిక్ సరౌండింగ్స్ సాగు చేస్తున్నారు.
వాళ్ళు కష్టపడి తాడిపత్రి సా నాలుగు వేల ఎకరాల పైన సాగు చేస్తున్నారు. అక్కడ నుంచి ఎక్కడికి సప్లై చేస్తారు?
అక్కడి నుంచి చెన్నై, కోయంబత్తూరు, తమిళనాడు మార్కెట్లు అన్నిటికీ వెళ్తూ ఉంటుంది. ప్లస్ బాంబే వెళ్తూ ఉంటుంది, బెంగళూరు, హైదరాబాద్ కూడా వెళ్తూ ఉంటుంది.
బెంగళూరు కూడా. అంటే ఇక ఇండియాలో ప్రధానమైన మార్కెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి అంతా కరివేపాకు.
అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి మాత్రం బాంబేకి నేను ఒక్కడనే సప్లై చేస్తాను.
మీరు ఇక్కడ ఏది పెదవాడ్ల పొడి
ఇక్కడి నుంచి పెదవడ్లపూడి నుంచి. మిగతా లోకల్ వచ్చేసరికి ఇప్పుడు వైజాగ్, కాకినాడ, రాజమండ్రి, హైదరాబాదు, ఇటు చెన్నై, ఇక్కడి నుంచి కూడా వెళ్తాయి బళ్ళు.
ఇచ్చి
ఇక్కడి నుంచి కూడా ఇక్కడి నుంచి వేరే వాళ్ళ ద్వారా వెళ్తూ ఉంటాయి.
వేరే చిన్న బండ్లు ఇక్కడ నుంచి వేరే వాళ్ళు పంపిస్తారు. ఓకే, ఇప్పుడు ఈ బండి ఉంది కదా సార్, ఇది ఎన్ని ఎంత పంట వెళ్తుంది ఈ బండిలో? ఇప్పుడు ఇప్పుడు
ఇది ఇప్పుడు ఐదు టన్నులు వెళ్తుందండి.
ఐదు టన్నులు ఇటారండి సార్. ఐదు టన్నుల అంటే ఒక ఇప్పుడు ఒక బస్తా ఇట్లా కట్టుకొని తెస్తున్నారు కదా, ముప్పై ఐదు కేజీల.
ఐదు టన్నులు వెళ్తుంది. అది థర్టీ ఫైవ్ కేజీస్ ఉంటుందండి, ముప్పై ఐదు కేజీలు, ముప్పై ఐదు కేజీలు.
ఒక్కొక్క కట్ట ముప్పై ఐదు కేజీలు. అట్లాంటి కట్టలు ఎన్ని నూట యాభై పడతాయా ఇందులో?
ఇప్పుడు నూట ముప్పై కోసామండి, పడతాయి వాళ్ళకి డిమాండ్ అంతవరకే ఉంది ఆర్డరు.
ఆహాహా, ఓకే.
నూట ముప్పై కట్టలు ఐదు టన్నులకి పంపించండి.
పంపించాలని కూడా ఐదు టన్నులు పంపిస్తారు, కానీ ఈరోజు వాళ్ళకి తక్కువ కావాలి కాబట్టి నాలుగు టన్నులే పంపిస్తున్నారు, నాలుగున్నర టన్నులు పంపిస్తున్నారు.
పంపిస్తాం. నాలుగున్నర టన్నులు పంపిస్తున్నాం ఈరోజు పంపిస్తున్నాను.
ఈ రోజు రేటు మీది ఏ ధరకు వెళ్ళింది?
ఈరోజు మనము లోడింగ్ వచ్చేసరికి పద్దెనిమిది రూపాయలు లోడింగ్ ఇచ్చామండి.
పద్దెనిమిది రూపాయలు కేజీ.
కేజీ లోడింగ్ మనం లోడ్ చేసేస్తున్నాం.
ఆహాహా,
ఇక కిరాయి మాత్రం వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళే కట్టుకుంటారు.
వాళ్ళే కట్టుకుంటారు. కేజీ పద్దెనిమిది రూపాయలు అంటే టన్ను వచ్చేసి పద్దెనిమిది వేలు ఈరోజు.
పద్దెనిమిది రూపాయలు, పద్దెనిమిది వేలు ఈరోజు.
ఏది మనం సెప్టెంబరు రెండో వారంలో ఉన్నాము.
అవును.
ఇప్పుడు మామూలుగా కరివేపాకు పంటకి ధరలు ఎప్పుడు ఎప్పుడు ఎక్కువగా ఉంటుంటాయి?
ఇక ఇక్కడి నుంచి కాస్త రేటు బాగుంటుంది. ఇక్కడి నుంచి ఒక రెండు మూడు నెలలు యావరేజ్గా ఉంటుందండి. తర్వాత నవంబర్ కానించి ఫిబ్రవరి ఎండింగ్ వరకు బాగుంటుంది.
ఆహా, ఫిబ్రవరి ఎండింగ్ వరకు
ఫిబ్రవరి ఎండింగ్ ఫోర్ మంత్స్ బాగుంటుంది.
అంటే ఈ చలికాలంలో.
చలికాలంలో ఇది గ్రోత్ తక్కువ ఉంటుంది, తక్కువగా ఉంటుంది.
ఆహా, పంట ఎదుగుదల తక్కువగా ఉంటుంది.
అందుకని ఆ రోజు వచ్చేసరికి రేటు బాగా వస్తుంది.
ఆహా, రేట్ ఎక్కువగా వస్తుంది.
ఆ రోజు వచ్చేసరికి కేజీ ముప్పై నుంచి నలభై రూపాయల దాకా కూడా ఉంటుంది, కేజీ కూడా ఉంటుంది.
ఆహా, ముప్పై నలభై రూపాయలు కేజీ కూడా వెళ్తుంది. ఓకే ఓకే. సో ఇప్పుడు వర్షాకాలంలో ధర తక్కువగా ఉంటుంది,
వర్షాకాలం వేసవకాలం ఏమో గ్రోత్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది,
వేసవికాలం ఇంకా ధర తగ్గిద్ది.
ధర తగ్గిద్ది. వేసవకాలం వచ్చేసరికి మొన్నటి వరకు అయితే మూడు రూపాయలు కేజీ, నాలుగు రూపాయలు కేజీయే
మూడు రూపాయలు నాలుగు రూపాయలు కేజీ కూడా వెళ్తుంది.
వెళ్తుంది,
వర్ష చలికాలంలో అయితే ముప్పై నలభై రూపాయలు కేజీ కూడా వెళ్తుంది.
వెళ్ళిద్ది.
ఓహో,
ఇప్పుడు వచ్చేసరికి యావరేజ్ ఒక పది పదహైదు పదిహేను రోజుల నుంచే కాస్త మూమెంట్ వచ్చింది.
ఆహాహా, రేటు ఏది పద్దెనిమిది వేలకి రావడం.
ఇప్పుడు రేటు ఇప్పుడు రైతు దగ్గర వచ్చేసరికి మనం పది రూపాయలు పదకొండు రూపాయలు కొంటున్నాం.
ఓకే ఓకే.
ఇదంటే నా సొంతమేననుకోండి, కొంటాం.
అదే అదే
నాకు ఇది ఖర్చు వచ్చేసరికి కట్ చేసి వచ్చేసరికి నాకు ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది కేజీకి.
ఏది మనుషుల్ని పెట్టి కట్ చేయించాలా, లోడ్ చేయించాలా, కేజీకి పన్నెండు పది పన్నెండు రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళకి ఒక ఐదు రూపాయలు ఖర్చు పెడితే ఒకటి రెండు రూపాయలు కేజీ మీద మీరు లాభం చూసుకొని పంపించేస్తారు.
చూసుకొని పంపిస్తాం. అది
అదేలేండి, అక్కడ మళ్ళీ వ్యాపారుల నుంచి డబ్బులు తీసుకొచ్చి రైతులకు ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదా ట్రాన్సాక్షన్.
అవునండి, అవును.
సో అట్లా చేస్తున్నారు. మీరు వ్యాపారం ఎన్నాళ్ళుగా చేస్తున్నారు?
వ్యాపారం నేను పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుందండి వ్యాపారం స్టార్ట్ చేసి వ్యాపారం చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు. రైతుగా పంట పండించడం నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఉంది.
మీకు పూర్వం కూడా మీ నాన్నగారు వాళ్ళు చేశారా?
చేశారు.
మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు సార్?
ఇప్పుడు నేను పది ఎకరాలు ఉందండి నాకు, పది ఎకరాలు ఉంది.
ఆహా, మీరు సొంతంగా పది ఎకరాల్లో. ఎలా ఉంటుందంటే కరివేపాకు సాగు ఎంత పెట్టుబడితో కూడిన పంట ప్రతి సంవత్సరం కూడా?
ప్రతి సంవత్సరం అంటే ఫస్ట్ సీడ్ వచ్చేసరికి బాగా కాస్ట్ అవుతుందండి.
ఆహా,
ఇది జూన్ జూలై ఆగస్టు నెలలో త్రీ మంత్స్ సీడ్ దొరికిద్ది. దీనికి కరెక్ట్గా మనం ప్లాంటేషన్ చేసుకునే టైం మాత్రం వచ్చేసరికి జూన్ జూలై మంచి టైం.
సీడ్ మాత్రమే పెట్టుకోవాలా? కరివేపాకు కొమ్మని తీసి పెట్టుకుంటే రాదా?
లేదు లేదు, Seed compulsory seed seed పెట్టుకోవాలి.
seed seed పెట్టుకోవాల్సింది.
అది కూడా జూన్ జూలై మంచి టైం ఇది ప్లాంటేషన్కి.
వర్షాకాలం మొదలయ్యే సమయం ఎంత పెట్టుకుంటారు ఒక కేజీకి, ఒక ఎకరానికి?
వర్షాకాలం మొదలయ్యి సీడ్ కూడా అప్పుడు బాగుంటుంది. కేజీ కాదు, ఎకరానికి వచ్చేసరికి నూట ఇరవై కేజీలు మనం కాయలు కొంటాము.
కాయలు కొంటారు.
కొని వాటిని కడిగి ఇచ్చేస్తే మనకి నలభై ఐదు కేజీలు యాభై కేజీలు మనకి గింజలు వస్తాయి.
ఆహా, అంటే కాయలు కొనుగోలు చేసి దాంట్లోంచి విత్తనాన్ని వేరు చేపిస్తారు.
దాన్ని ప్రాసెస్ చేసేసి అది చేసేసి కడిగిచ్చేసి యాభై కేజీలు గింజలు వస్తాయి. ఆ యాభై కేజీల గింజలు మనం ఎకరానికి పెట్టేస్తాం.
ఆహా, ఎకరానికి పెట్టేస్తారు.
ఎకరానికి పెట్టేస్తే ఈ టైపులో సాళ్ళు ఉంటాయి. సాళ్ళకు టూ సైడ్స్ నాటేస్తాం.
ఆహా, ఏది సాలుకు రెండు వైపులా, బోదకి రెండు వైపులా.
ఆ రెండు వైపులా అట్లా నాటేస్తాం,
ఓకే, బోద వరుసకు వరుసకు మధ్యన ఒక రెండు అడుగులు ఒకటిన్నర అడుగుల దూరం తీసుకున్నారు.
పెడతాం.
సో ఒక్కసారి నాటుకున్నాక కరివేపాకు తోట నుంచి ఎన్నాళ్ళ పాటు పంట కోసుకోవచ్చు?
ఒక్కసారి సీడ్ నాటిన తర్వాత ఫస్ట్ టైం సిక్స్ మంత్స్ పట్టిద్దండి ఫస్ట్ కటింగ్ రావడానికి, ఆరు నెలలు పట్టిద్ది.
ఓ ఆరు నెలలు, ఆరు నెలలు పట్టింది.
ఇక అక్కడి నుంచి ఎవ్రీ ఫోర్ మంత్స్కు కటింగ్ వస్తుంది,
ఎవ్రీ నాలుగు నెలలకి అంటే వంద నుంచి నూట పది రోజులు, నూట ఇరవై రోజులు అట్లా కటింగ్.
వచ్చేస్తుంది కటింగ్ వచ్చేస్తుంది.
అంటే ప్రతి సంవత్సరం ఒక మూడు కటింగ్లు చేస్తారు.
మూడు ఒక ఫస్ట్ కటింగ్ అయిన కాడి నుంచి ప్రతి సంవత్సరం మూడు కటింగ్లు వస్తుంది.
అట్లా ఎన్ని సంవత్సరాల పాటు కోస్తారు ఒక్కసారి నాటుకున్న మొక్క నుంచి?
అది మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కూడా అలా కంటిన్యూ చేసుకోవచ్చు.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ పంట తీసి వేయాల్సిన అవసరం లేదు.
వేయాల్సిన పని లేదు, చేసుకోవచ్చు.
సో ఇంకా ప్రతి సంవత్సరం దున్నాల్సిన అవసరం లేదా మధ్యలో?
ఏం లేదు. మనం ఏదన్నా మధ్యలో సార్లు కాస్త మధ్యలో ఒకసారి టూ ఇయర్స్కి ఒకసారి ఎద్దులు అరకబెట్టి సాళ్ళు తోలించుకుంటే మనకు వాటర్ పెట్టుకోవడానికి బాగుంటుంది. అట్లా చేపిస్తాం.
వాటర్ అనేది సాల ద్వారానే ఇచ్చుకుంటారా లేదా డ్రిప్ ద్వారా కూడా?
రెండు రెండు పద్ధతులు ఉపయోగిస్తాం అట్లా కొంతమంది ఇట్లా.
కొంతమంది అట్లా ఇస్తారు, కొంతమంది ఇట్లా ఇస్తారు.
అవును.
Okay okay. So ఇట్లా చేసుకున్నాక విత్తనం వేసుకున్నారు, దాదాపు ఒక ముప్పై నలభై ఎంత పడుతుంది విత్తనానికి కేజీ కాయలకి?
ఇత్తనం వచ్చేసరికి మనకి ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఉంటుందండి, ఆక్షన్ ఉంటుంది.
ఆహా, సీడ్.
సీడు ఒకరోజు నూట కేజీ నూట యాభై అమ్మొచ్చు, రెండు వందలు అమ్మొచ్చు, మూడు వందలు కూడా అమ్ముతుంది.
అదేలేండి, ఆ డిమాండ్ని బట్టి.
డిమాండ్ని బట్టి, వచ్చిన సీడు కోసం వచ్చిన వాళ్ళు డిమాండ్ని బట్టి నూట యాభై దగ్గర నుంచి మూడు వందల దాకా అమ్మిద్ది సీడు.
ఓకే, ఇక్కడే మీ ఊర్లోనే దొరుకుతాయా సీడ్?
మా ఊర్లోనే దొరికిద్ది సీడు, ఇంకెక్కడ వేరే సాట ఎక్కడ దొరకదు, మా ఊర్లోనే దొరికిద్ది దొరికిద్ది.
మీ ఊర్లోనే దొరికింది. ఇప్పుడు అనంతపురం వాళ్ళు, తాడిపత్రి వాళ్ళు ఎవరు వేసుకోవాలనుకున్నా ఇక్కడికి వచ్చి సీడ్ తీసుకెళ్తారు.
మొత్తం ఇక్కడికి రావాల్సిందే వస్తుంది.
ఓకే,
ఇప్పుడు మనకి ఇక్కడ తర్వాత ఇప్పుడు కోటప్పకొండ ఏరియా బాగా డెవలప్ అయింది, అక్కడ కూడా ఉంది.
అక్కడ కూడా
ఆ తర్వాత దర్శి ఏరియాలో ఉంది, ప్రకాశం జిల్లా దర్శి ఏరియాలో ఉంది.
ప్రకాశం జిల్లా దర్శి ఏరియాలో
ఇప్పుడు వీళ్ళు కూడా మన వాళ్ళు కోటప్పకొండ నుంచే వచ్చారు నాకు కటింగ్కి, కటింగ్ చేసేవాళ్ళు కూడా అక్కడి నుంచే వచ్చారు.
ఏది కటింగ్ చేసే వాళ్ళందరూ కూడా. ఆహాహా, అక్కడ టీములు డెవలప్ అయ్యాయి, వాళ్ళు ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటారు.
అక్కడికి వస్తారు బండి, ఎక్కడ కటింగ్ ఉంటే అక్కడికి.
ఓకే ఓకే. సో మీకంటే రెగ్యులర్గా బండ్లు నడుస్తుంటాయి కాబట్టి ఇక బాంబే కంటే బాంబేకి, ఇండోర్ కంటే ఇండోర్కి మీరు పంపించేస్తుంటారు.
అవును, పంపించేస్తాం.
ఓకే, ఇప్పుడు ఇట్లా చేస్తున్నప్పుడు, సాగు చేస్తున్నప్పుడు ఒక ఎకరం నుంచి ఎంత పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఈ రోజు కోసిన పంట వచ్చేసరికి ఎకరానికి పది టన్నులు వస్తుందండి. ఈ సైజు ఆ సైజు పెరిగితే ఎకరానికి పది టన్నులు వస్తుంది నాకు.
ఆహా, ఇప్పుడు ఏది ఆ చేను మిగిలిన భాగాన్ని చూస్తే మనం బాగా ఎత్తుగా పెరిగింది, ఈ ఈ హైట్కి వచ్చినట్టుంది.
ఇప్పుడు అర అవును, ఇప్పుడు అర ఎకరం కోసాము, ఇప్పుడు ఐదు టన్నులు ఈ ఈజీగా అయిద్ది.
ఓకే, ఇంకా అరెకరం ఉంటే కూడా ఐదు టన్నులు అయ్యేది. సో ఎకరానికి పది టన్నులు సగటున దిగుబడి.
పది టన్నులు వస్తుంది. సగటున వచ్చేసరికి ఇప్పుడు మామూలుగా కొంతమంది ఏంటంటే త్రీ మంత్స్ అవ్వగానే కట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చేసరికి ఆరు టన్నులు ఆరున్నర టన్నులు అయిద్ది.
ఆహా, అంటే చేను చిన్నగా ఉన్నప్పుడే, లేత ఆకులు ఉన్నప్పుడే కోస్తారు.
చేను లేతాకులు కట్ చేస్తారు. ఇది లోకల్ మార్కెట్లకి వేసేవాళ్ళు లేతాయి. నేను కొంచెం లాంగ్ పంపించేది కాబట్టి కొంచెం నాలుగు నెలలు కంప్లీట్ అయిన దాకా ఉంటాను, నాలుగు నెలలు వచ్చేదాకా ఉంటాను, ముదిరిద్ది.
కొద్దిగా ఆహా, అంటే కొద్దిగా ఆకు ముదురుతుంది, కింద వచ్చిన ఆకు ముదురుతుంది, పైన లేత ఆకు ఉంటుంది.
అవును,
లోకల్ మార్కెట్కి అయితే లేత ఆకే నడిచిద్ది.
ఆ లేతాకే కోస్తారండి. అది వచ్చేసరికి ఆరు ఆరు నుంచి ఏడు టన్నులు అయిద్ది.
లేత ఆకే. దానికి కొద్ది ధర ఏమైనా ఎక్కువ వస్తుందా మరి?
ఎక్కువ ఏం రాదండి, ఏది రాదు.
ఏం రాదా? మరి పంట దిగుబడి తక్కువ అవుద్ది కాబట్టి
దిగుబడి తక్కువ అంటే రైతులకు ఆవార టైం కలిసి వచ్చింది లేని రైతులు చేలో మళ్ళీ నెక్స్ట్ క్రాప్ తయారు చేసుకోవచ్చు లేని వచ్చేస్తూ ఉంటారు.
టైం కలిసి తొందరగా వస్తుంది. ఆహాహా,
నేను నా సొంతంలోది కానీ నేను బయట కొనేది ఏదైనా కానీ నేను దాదాపు ఎకరానికి ఎనిమిది టన్నులు అయ్యేటట్టున్న సరుకే తీసుకుంటాను. నేను ఎనిమిది నుంచి పది పెరిగింది తీసుకుంటాను నాకు, ఎందుకంటే లాంగ్ వెళ్ళాలి కాబట్టి నాకు నిలబడిద్ది మార్కెట్.
అంటే ముదిరి బాగా కొద్దిగా పెరిగింది తీసుకుంటారు. ఓకే ఓకే. ఎన్ని రోజుల పాటు నిలువ ఉంటుంది సార్ ఇట్లా కరివేపాకు? మనం దూర ప్రాంతాలకు పంపిస్తాం కదా,
ఇది త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుందండి.
ఫోర్ డేస్ ఉంటుందా?
ఇప్పుడు ఈరోజు నేను లోడ్ చేసింది రేపు నైట్ అన్లోడ్ అయిద్దండి.
రేపు నైట్కి అన్లోడ్ అవుద్ది. ఇప్పుడు మనం ఇక్కడ చేసే వరకు పదకొండు అయింది ఉదయము, ఇంకో గంటలో వీళ్ళు ఇక్కడ బయలుదేరతారు.
అన్లోడ్ అయిద్ది, బయలుదేరుతారు.
రేపు ఎల్లుండి ఉదయాన్నే మార్కెట్కి, ఆ నుంచి.
రేపు నైట్ అన్లోడ్ అయిద్ది, ఎల్లుండి మార్కెట్కి వెళ్ళిద్ది. బాంబే మార్కెట్ కూడా ఎల్లుండు మార్కెట్కి వెళ్ళిద్ది.
ఓకే,
ఇది వెళ్ళేసరికి ఇదేం చేస్తారంటే ఇది వీళ్ళు కంపెనీ ఆర్డర్లు అండి, ఆర్డర్లకి వీళ్ళు వెళ్ళి తీసుకెళ్ళి వీళ్ళు రెండు మూడు రోజుల నుంచి వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటారు.
ఆహాహా, ఓకే. సో మామూలుగా అయితే మీరు కూరగాయల మార్కెట్లకి పంపించడమేనా, వేరే మార్కెట్ కూడా ఏమైనా ఉంటుందా?
ఇది వారానికి ఒక వారానికి ఒక బండి వెళ్ళిద్ది. లేదు లేదు, కూరగాయల మార్కెట్ అండి, కూరగాయల మార్కెట్.
కూరగాయల మార్కెట్లకైనా ఎక్కడైతే కూరగాయలు కొనుగోలు చేస్తారో అక్కడే ఈ కరివేపాకు ఇవి కొనుగోలు చేస్తారు.
అదే మరి కరివేపాకు అమ్మేవాళ్ళు సపరేటు లోడ్లు తెప్పించి వాళ్ళు సపరేటు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవి వాళ్ళు అమ్ముతూ ఉంటారు,
ఆకుకూరలు ఆకుకూరలు ఆకుకూరలతో అమ్మేవాళ్ళు ఇట్లాంటివి మళ్ళీ పెద్ద వ్యాపారస్తుల నుంచి కేజీలు కేజీలుగా తీసుకొని వాళ్ళు రీటైల్గా అమ్ముకుంటారు.
తీసుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు మనం ఒకరికి ఒక ఒక పార్టీకి ఇస్తామండి, లోడ్ మొత్తం ఒక పార్టీకి ఇస్తాం.
అదే ఆయన ఈ ఈ కట్టల మాదిరిగా ఆయన అమ్ముకుంటారు.
ఈ కట్టలో తీసి ఒకటి తీసుకునే వాళ్ళు ఒకటి తీసుకుంటారు, నాలుగు తీసుకునే వాళ్ళు ఉంటారు, పది తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ డిమాండ్ని బట్టి వాళ్ళు అక్కడ ఇస్తారు, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ అయిపోయింది.
అదే అదే వారి నుంచి డిస్ట్రిబ్యూట్ అయిపోతూ ఉంటుంది. ఓకే ఓకే. ఎట్లా ఉంది సార్ కరివేపాకు సాగు ఎలా ఉంది?
సాగు బాగానే ఉందండి. సాగు ఇప్పుడు కాదు, నాకు మొదటి నుంచి కూడా కరివేపాకు సాగులో ఎలాంటి నష్టాలు ఏం లేదండి. ఏంటంటే మనం మెయింటైన్ చేయడంలో ఉంది. వర్షాకాలం వచ్చేసరికి దీనికి కొంచెం తెగుళ్ళు ఎక్కువ వస్తాయి.
ఏం తెగుళ్ళు వస్తాయి?
ఈ మచ్చ తెగులు వస్తుందండి, మచ్చ తెగులు వస్తాయి.
మచ్చ తెగులు.
మచ్చ తెగులు వచ్చినప్పుడు అది మార్కెట్లో కాస్త పట్టేస్తారు, నడవరు.
అంటే ఇదంతా చిక్కగా ఉంటుంది చేనంతా, గాలి పారలేదు.
తడి ఆరక గాలి బారక మచ్చ తెగులు వస్తాయి. దానికి మందులు ఉన్నాయి. మందులు పట్టుకుంటే కనుక కరెక్ట్గా రెగ్యులర్గా మనం మందులు పట్టుకుంటే టైం పట్టుకుంటే ఏ ఇబ్బంది ఏం లేదు.
టైం టు టైం ఏం చేసుకోవాలో అది చేసుకుంటే. దోమ ఉంటుందా బాగా ఈ ఆకులో?
దోమ ఉంటుందండి, దోమ ఉంటుంది. వాటికి మందులు ఉన్నాయి, వాళ్ళన్నిటికీ మందులు ఉన్నాయి.
అదే అదే అదే
ఇప్పుడు నా పంట ఎప్పుడు డ్యామేజ్ అవ్వటం కానీ ఎప్పుడు లేదు, ఎందుకంటే నేను మెయింటైన్ చేస్తాను, నాకు సరుకు కూడా క్వాలిటీ కావాలి కాబట్టి.
అవునవును.
కొంతమంది ఏం చేస్తారంటే రేటు తక్కువ ఉందనేది అని చెప్పి మెయింటైన్ చేయడం ఆపేస్తారు, అలాంటిది డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
అవునవును. ఎరువు బాగానే ఇచ్చుకోవాల్సి వస్తుందా?
ఎరువు టూ టైమ్స్ ఇస్తామండి, ఫోర్ మంత్స్లో టూ టైమ్స్ ఇస్తాం.
ఎరువు టూ టైమ్స్, రెండు సార్లు ఎరువు.
ఇప్పుడు కటింగ్ అయింది, వన్ వన్ మంత్ వన్ మంత్కి ఒకసారి ఇస్తాము.
ఆహాహా.
ఎకరానికి వచ్చేసరికి ఏదైనా కానీ కాంప్లెక్స్ కానీ యూరియా వాడము, కాంప్లెక్స్ ఎరువులు వాడతాము. ఎకరానికి మూడు బ్యాగ్స్ నుంచి నాలుగు బ్యాగ్స్ వేస్తాము. మళ్ళీ మళ్ళీ సెకండ్ మంత్ అయిపోయిన తర్వాత ఒకసారి వేస్తాము.
ఎకరానికి.
ఇక రెండు సార్లు వేసేసరికి కటింగ్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే. సో అట్లా ఎరువును ఇచ్చుకోవాలి, తెగుళ్ళు రాకుండా చూసుకోవాలి, దోమ ఏమైనా ఉంటే దాన్ని పోగొట్టుకోవాలి, అట్లా నీళ్ళు అయితే రోజుకు తప్పించి రోజు ఇస్తారా?
చూసుకోవాలి చూసుకోవాలి
ఎండా
ఆ రోజు లేదండి అసలు. ఈ బ్లాక్ సాయిల్కి వచ్చేసరికి మనం పదిహేను రోజులు ఇరవై రోజులు చూసి మనకి ఏదన్నా కాస్త నీళ్ళు వచ్చి వడబడుతుంది అనుకున్నప్పుడే నీళ్ళు ఇస్తాం, లేకపోతే నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు, ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆహాహా, నీళ్ళు ఇవ్వాల్సిన ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు.
అదే రెడ్ సాయిల్స్ అయితేనేమో కాస్త వాటర్ వారానికి పది రోజులకి ఇవ్వాల్సి వస్తుంది.
అదేలేండి, ఎక్కువ నీళ్ళు తాగుతాయి కాబట్టి తప్పదు కాబట్టి ఇవ్వాలి అక్కడ.
తాగుతాయి కాబట్టి తొందరగా ఆరుదలకు వస్తాయి. ఈ నేలలో వచ్చేసరికి
ఓకే, ఎర్ర భూముల్లో ఎక్కడ పండిస్తున్నారు? అంటే మీ ప్రాంతం అంతా కూడా నల్ల భూములే కనబడుతున్నాయి ఎక్కువ.
నల్ల భూములు, ఎర్ర భూములు వచ్చేసరికి దర్శి ఏరియా ఉందండి.
ఎక్కడ ఎర్ర భూముల్లో?
ఎర్ర భూములు ఒక కోటప్పకొండ ఉంది, ప్లస్ అనంతపురం జిల్లా కూడా అన్ని రకాల నేలలు ఉన్నాయి, ఎర్ర భూములు ఉన్నాయి,
దర్శి ఏరియా అంతా ఎర్ర భూముల్లోనే. ఆహాహా, తాడిపత్రి నల్ల భూములు ఉన్నాయి, ఎర్ర భూములు ఉన్నాయి. ఓకే, ఏ భూముల్లో అయినా పండుతుంది పండిస్తే, ఏ కాలంలో అయినా వస్తుంది.
పండుతుంది. అవును,
కానీ చలికాలంలో మాత్రం పంట దిగుబడి తక్కువగా వస్తుంది.
తక్కువ వస్తుంది.
మొత్తంగా ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి ఖర్చు వస్తుందండి సంవత్సరంలో?
సంవత్సరానికంటే మనం కటింగ్ కోసిన కానీ ఎకరానికి వచ్చేసరికి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుందండి. ఇరవై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఖర్చు వస్తుంది.
ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు.
ఇక మనకి సీజన్ బట్టి ఒక సీజన్ ఎకరానికి యాభై వేలు రావచ్చు, నలభై వేలు రావచ్చు, ఒక కోత ముప్పై ముప్పై ఐదు వేలు రావచ్చు. సీజన్లో వచ్చేసరికి
డిమాండ్ ఉంటే
లక్ష నుంచి లక్షన్నర వరకు వస్తాయి డిమాండ్ బట్టి.
ఆహా, మంచి ధరలుండి ముప్పై వేలు అట్లా టన్ను పోతే
టన్ను ఉంటే ఆరు టన్నులు ఆరు ముప్పైలు వేసుకున్నా కూడా ఒకటి ఎనభై, ఓ లక్షన్నర గ్యారెంటీగా ఉంటుంది ఆ టైంలో.
ఒక లక్ష ఎనభై. అదే అదే. సో ధరలు ఉండడాన్ని బట్టి దిగుబడి రావడాన్ని బట్టి వస్తుంది.
అది అవును,
అంటే సంవత్సరంలో ఒక ఎకరం మీద అన్ని పోయినా కూడా ఒక లక్ష రూపాయలన్నా తీసుకోవచ్చా?
ఈజీ ఈజీగా మిగులుతాయి, ఈజీగా వస్తాయి.
ఈజీగా తీసుకోవచ్చు, ఖర్చులు అన్నీ పోయినా కూడా.
కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఇంకెక్కువ కూడా వస్తాయి, మెయింటైన్ చేసుకునే వాళ్ళకి లక్ష రూపాయలు అయితే ఈజీ.
అదే అదే. పని బాగానే ఉంటుందా దీనికి? ఈ పంట సాగు చేసుకునే వాళ్ళకి పని చేసుకోవాల్సి ఉంటుంది.
పని బాగుంటుందండి, పని చేసుకోవచ్చు, అంతా ఉండదు.
అంటే వరి మాగాడి మాదిరిగా ఉండదు.
ఇది మామూలుగా లేబర్ కూడా అంత పట్టరు, ఎందుకంటే ఈరోజు సాలలో పడటానికి కూడా గడ్డి మందులు వచ్చినాయి, గడ్డి మందులతో చేస్తున్నాం. ఏదన్నా ఉంటే నలుగురు ఉంటే ఎకరానికి తిరిగేస్తారు, ఏడన్నా ఒక గడ్డి పరకు ఉంటే.
అదే అదే అదే.
ఇవాళ అంత పని కూడా తక్కువ ఉంటుంది.
పని కూడా తక్కువే ఉంటుంది. కటింగ్
ఈ క్రాపుల కల్లా మిరపలు వాటికి మళ్ళీ మాగానికి మళ్ళీ పత్తికి మళ్ళీ అంత పని ఉండదు, అంత పని ఉండదు.
పత్తికి ఉన్న మాదిరిగా పని ఉండదు. ఓకే, కటింగ్ అప్పుడు మాత్రమే మీరే కొనుగోలు చేసిన వాళ్ళే చూసుకుంటారు కాబట్టి రైతుకు అంత పని ఏమి ఉండదు.
కటింగ్ ఉన్నప్పుడు ఇక అవును, రైతుకు పని ఉండదు,
ఓకే, కటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చేనంత తేడా చేసుకోవడం అట్లా చూసుకోవడం ఆయనకు ఉంటుంది.
చూసుకోవడం ఆయన పని.
ఓకే ఓకే, బయట దేశాలకి ఏమైనా వెళ్తుందా సార్?
అదే
ఓన్లీ మన దేశం వరకేనా?
లేదు, వెళ్తుందండి. బొంబాయి నుంచి అరబ్ కంట్రీస్కి వెళ్తూ ఉంది, లండన్ వెళ్ళింది, తీసుకుని వాళ్ళు పంపిస్తారు, వాళ్ళు పంపిస్తారు.
అంటే మీ దగ్గర తీసుకున్న వెండర్స్ అక్కడ మళ్ళీ వాళ్ళు పంపిస్తారు వేరే దేశాలకి కూడా. ఓకే ఓకే, సో అట్లా మీరైతే కరివేపాకు వ్యాపారం చేస్తున్నారు, రైతుగా వ్యవసాయము చేస్తున్నారు.
అదే వ్యవసాయం చేస్తున్నాం, వ్యవసాయం చేస్తున్నాం.
Okay sir, thank you అండి.
Okay, thank you.
ఇది శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నది. దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా కరివేపాకు సాగు చేస్తూ ఉన్నారు వాళ్ళు. పది ఎకరాల భూమిలో పండిస్తున్నామని చెప్తున్నారు. వారి నాన్నగారి కాలం నుంచి కూడా ఈ పంట సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు దాంతోపాటుగా గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ విధంగా రైతుల నుంచి కరివేపాకును కొనుగోలు చేసి మన భారతదేశంలో అనేక ప్రధానమైన నగరాలు ఉన్నాయి. ముంబై, బెంగళూరు, మధ్యప్రదేశ్లోని ఇండోరు, ఇట్లా కోయంబత్తూరు, ఇట్లాంటి అనేక ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తూ ఉంటామని చెప్తున్నారు. ప్రతిరోజు కూడా ఒకటి లేదా రెండు బళ్ళు వారికి సంబంధించినవి ఈ ప్రాంతంలో పంట కోసి నాలుగు టన్నులు ఐదు టన్నులు అక్కడ వాళ్ళు వ్యాపారస్తులతో పరిచయాలు పెంచుకున్నారు కాబట్టి వాళ్ళకి ఎంత పంట కావాలంటే అంత పంటను ఇక్కడ నుంచి పంపిస్తుంటామని చెప్తా ఉన్నారు. వర్షాకాలంలో అయితే పెద్దగా ధరలు ఎక్కువగా ఉండవు, తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎండాకాలంలో ఎక్కువ పంట దిగుబడి వస్తుంది, వర్షాకాలంలోనేమో కొంత తక్కువ వచ్చినప్పటికీ పర్వాలేదు. కానీ చలికాలంలో మాత్రం ఇంకా తక్కువగా వస్తుంది, అప్పుడు పంట ధర పెరుగుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ రోజు అయితే పర్వాలేదు, నిన్న మొన్న కొంత ధరలు పెరిగాయి. పద్దెనిమిది వేల రూపాయలకు టన్నుగా ఈరోజు మార్కెట్లో ధర వెళ్తుందని చెప్తున్నారు. ఇంకా వర్ష చలికాలంలోకి వెళ్తే అంటే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలల్లో ధరలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కోసారి ముప్పై రూపాయలకు కేజీ అంటే ముప్పై వేలకు టన్ను, నలభై రూపాయలకు కేజీ అంటే నలభై వేలకు టన్ను ధర పలికే రోజులు కూడా కొన్ని సందర్భాల్లో వస్తూ ఉంటాయి. ఒక్కోసారి వేసవి కాలంలో ఎండాకాలం ఎక్కువగా ఉన్నప్పుడు ఆకు దిగుబడి ఎక్కువగా వస్తుంది కాబట్టి మూడు వేల రూపాయలకు కేజీ టన్ను లేదా నాలుగు వేల రూపాయలకు టన్ను అంటే మూడు రూపాయలకి కేజీ, నాలుగు రూపాయలకి కేజీ ఇవ్వాల్సిన సందర్భాలు కూడా కొన్నిసార్లు ఎదురవుతుంటాయని చెప్తున్నారు. సో ఇట్లా సాగు చేస్తున్న క్రమంలో పంట దిగుబడి అయితే పర్వాలేదు తీసుకోవచ్చు, కాకపోతే జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. కొన్ని రకాల ఆకుల మీద మచ్చలు వచ్చే తెగుళ్ళు వస్తుంటాయి, దోమ సమస్య ఉంటుంది, వాటిని ఎప్పటికప్పుడు నివారించుకోగలగాలి. ఎరువులు ఇచ్చుకోవాలి, నీళ్లు ఇచ్చుకొని కొన్ని సందర్భాల్లో నల్ల భూములకైతే పెద్దగా నీళ్ళు అవసరం లేదు, కానీ ఎర్ర భూముల్లో సాగు చేసే వాళ్ళైతే నీళ్లు ప్రతి నాలుగైదు రోజులకు ఒకసారి లేదా పంటను చూసుకుంటూ ఎక్కువ సందర్భాల్లో కూడా ఇచ్చుకోవాల్సి వస్తుందనే విషయాన్ని వారు చెప్తా ఉన్నారు. సో ఇట్లా కరివేపాకు సాగు చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఖర్చులన్నీ పోయినా కూడా ఒక లక్ష రూపాయలు అయితే దాదాపుగా లాభంగా మిగులుతుంది. కొన్ని సందర్భాల్లో దిగుబడి బాగా వచ్చి ధరలు కూడా బాగా పలిసి కలిసి వస్తే అంతకంటే కూడా ఎక్కువ లాభం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అనేది శ్రీనివాసరావు గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఎవరైనా రైతులు ఎక్కడైనా కొత్తగా తెలియని పంటలు ఇలాంటివి ఇంకేవైనా సాగు చేయాలనుకుంటే ముందుగా సాగు చేస్తున్న రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అనుభవాన్ని అడిగి తెలుసుకోవాలి. ఎక్కువ మంది రైతులను కలిసే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఎక్కువ అనుభవం మనకు తెలుస్తుంది. అట్లా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఎంత భూమిలో సాగు చేయాలి, ముందుగా కొంత భూమిలో మొదలుపెట్టి ఆ తర్వాత ఎక్కువ భూమికి ఆ పంటను విస్తరించుకుంటే అనుభవం పెరిగిన తర్వాత మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని రైతుబడి సూచిస్తుంది.
తీసే ఉంది.
మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.